నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబోలు గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల అనుసారంగా జనసేన పార్టీ కార్యాలయంలో రసగంధంగా జరిగిన వార్డు ఇన్ఛార్జ్ ఎలక్షన్లు 30 వార్డులకు గాను 16 వార్డులకు ఏకగ్రీవంగా ఇన్ఛార్జీలను ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా 1వ వార్డు ఇన్ఛార్జికి పోటీ నిర్వహించగా ఈ పోటీలో 1వ వార్డు ఇన్ఛార్జిగా గంటాబాబి గెలుపొందారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, నన్ను గెలిపించిన 1వ వార్డు ప్రజలకు నేను రుణపడి ఉంటానని, అలాగే కూటమి ప్రభుత్వం ఆదేశాల అనుసారంగా నడుచుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటానని ఆయన తెలియజేశారు.
జై జనసేన. నా పేరు గంటాబాబు. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జరిగిన ఎలక్షన్లో 1వ వార్డు నుంచి పిఠాపురం నేను గెలుపొందాను. నా అగ్రహారం ప్రజలు ఎంతో నాకు సపోర్ట్ చేశారు. అలాగే తర్వాత కూటమి ప్రభుత్వంలో కూడా సహకరించి అందరికీ అగ్రహారంలో అందుబాటులో ఉంటానని ఇచ్చిన రామ్ తాలూకా గారికి హృదయం తెలుపుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన,
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను 30వ వార్డు నుంచి ఇన్ఛార్జ్ కింద గెలుపొందడం జరిగింది. ఏకగ్రీవంగా గెలుపొందడం జరిగింది. ప్రజలందరికీ మంచి చేసి వార్డులో అన్నీ చూసుకుంటానని, కూటమి ప్రభుత్వంతో కలిసి ప్రయాణం చేస్తానని అంగీకరిస్తున్నాను. జై జనసేన.
జై జనసేన. జై జనసేన.